హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈజీగా, క్విక్గా, చాలా అంటే చాలా కమ్మగా, చాలా టేస్టీగా కేజీ చికెన్ కర్రీని చాలా త్వరగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను. ఈ స్టైల్లో కర్రీని ఇప్పుడే వంటగదిలోకి వెళ్తున్న వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. సరిపడా ఆయిల్ అంటున్నారు, ఎంత ఆయిల్ చెప్పట్లేదు అంటున్నారు చాలామంది. కేజీకి నేను ఇంచుమించుగా 100 గ్రాముల దాకా ఆయిల్ వేస్తానండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 4 లవంగి మొగ్గలు, 4 యాలకులు, 1 ఇంచి దాల్చిన చెక్క, 5 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం వేగాక మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 తీసుకొని సన్నగా చాపర్లో వేసి చాప్ చేసేసానండి. ఈ ప్లేస్లో మీరు గ్రేవీ కోసం ఉల్లిపాయని పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు జస్ట్ కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 రెబ్బల దాకా కరివేపాకు వేసుకుంటున్నా అండి. చూడండి, కొంచెం వేగింది కదా. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా మగ్గబెట్టుకుందాం. మన ఛానల్లో చికెన్ కర్రీస్ చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్తో చేసామండి. ఇదొక వెరైటీ. ఇప్పుడే వంటగదిలోకి వెళ్ళే వాళ్ళు కానీ ముఖ్యంగా బ్యాచిలర్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. క్విక్గా అయిపోతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా. చూడండి, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక 3 టమాటాలని చాపర్లో వేసి చాప్ చేసేసుకున్నాను సన్నగా. మీరు పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు టమాటాలని. మొత్తం వేసేసి ఒక్క 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఎంత అంటే చూడండి, ఆయిల్ కొంచెం పైకి తేలేదాకా మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకసారి కలిపేసుకుందామా? మొత్తాన్ని కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే స్పైసెస్ వేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నా స్పైసీకి స్పూనున్నర దాకా కారం వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుందామండి. అంతే అండి, కర్రీకి స్పైసెస్ ఇవే, ఇంకా ఏమీ వేయవసరం లేదు. కమ్మగా క్విక్గా ఎంత త్వరగా అయిపోద్దో మీరే చూస్తారు కదా. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక నేను కేజీ చికెన్ని నీట్గా 4-5 సార్లు వాష్ చేసుకున్నాను. డైరెక్ట్గా చికెన్ని అలా ఈ కర్రీలో వేసేసుకుందాం. చికెన్ వేసేసాం కదా, ఉప్పు కారాలు ఈ మసాలా అంతా కూడా ముక్కకు పట్టేటట్టు మొత్తం కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు వదిలేస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా నిదానంగా రిలీజ్ అవుతుందండి.
ఇలా కర్రీ చేసుకొని బగారా రైస్ కానీ లేదా కోకోనట్ రైస్ కానీ చేసుకొని తింటూ ఉంటే ఆహా, ఇంకా నోట్లో మాటలు ఉండవండి. చూడండి, మూత పెట్టాం కదా, మూత తీసి చూస్తే చికెన్లో వాటర్ అంతా రిలీజ్ అవుతున్నాయి కదా. ఒక్కసారి కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు మళ్ళీ కలుపుకొని దీంట్లోనే ఒక బుడ్డి గ్లాస్ వాటర్ పోసుకుని మళ్ళీ కాసేపు మూత పెట్టి మగ్గబెట్టుకుంటే అంతే అండి. క్విక్గా ఎంత టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. చూడండి, నేను బుడ్డి గ్లాస్ అంటే బుడ్డి గ్లాస్ వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. మూత తీసి చూద్దామా? ఆహా, గుమాయించే చికెన్ కర్రీ రెడీ. చూసారా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా భలే ఉంది కదా చూడ్డానికే. అంతే అండి, చికెన్ కర్రీ ఎంత ఈజీనో కదా చేసుకోవడం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి కూరని హడావిడి చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా క్విక్గా కమ్మగా భలే ఉంటుంది అసలు. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే రెడీ. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి.